శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఇప్పుడు మనం శివానందలహరిలోని యాభై ఎనిమిదవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో మనకేం తెలియజేస్తూ ఉన్నారు అంటే, చీకటిని సూర్యుడు పారదోలుతూ ఉన్నాడు. భూమి నుంచి ఆకాశం వరకు అంతటా వ్యాపించి ఉన్న ఈ చీకటిని సూర్యుడు పారదోలుతున్నాడు. అలాగే పెంచీకటిని చిత్సూర్యుడు పారదోలుతాడు. పెంచీకటి అంటే మన లోపల ఉన్న అజ్ఞానమనే గాఢాంధకారం. చిత్సూర్యుడు పరిశుద్ధాంతఃకరణములయందు ప్రసన్నుడై విశేష జ్ఞాన రూపాన ప్రతిబింబించి ఇక్కడున్న గాఢాంధకారాన్ని తొలగిస్తాడు. ఆ విషయాన్ని ఇక్కడ శ్లోకంలో తెలియజేస్తూ ఉన్నారు. ఏకో వారిజ బాంధవః క్షితినభో వ్యాప్తం తమో మండలం భిత్వా లోచనగోచరోపి భవతి త్వం కోటి సూర్యప్రభా వేద్యః కిం న భవస్యహో ఘనతరం కీదృగ్భవేన్మత్తమా తత్సర్వం వ్యపనీయ మే పశుపతే సాక్షాత్ ప్రసన్నో భవ. ఏకో వారిజ బాంధవ. ఏకో అంటే ఒక్కడు, వారిజ బాంధవ అంటే పద్మబాంధవుడైన సూర్యుడు. సూర్యుడు రాగానే పద్మాలు వికసిస్తాయి కనుక సూర్యుణ్ణి పద్మబాంధవుడుగా తెలియజేస్తారు, వారిజ బాంధవుడు. క్షితి నభో వ్యాప్తం. క్షితి అంటే భూమి, నభో అంటే ఆకాశం. భూమి మొదలు ఆకాశం వరకు వ్యాపించి ఉన్న తమోమండలం, అంధకార సమూహం, మొత్తం చీకటిని భిత్వా ఛేదించుకొని లోచన గోచరోపి నేత్రాలకు అగుపడుతూ ఉన్నాడు. భవతి అంటే అవుతూ ఉన్నాడు. ఎవరు? సూర్యుడు. ఆ సూర్యుడు ఒక్కడే ఒక్కడు. ఆ ఒక్క సూర్యుడు మొత్తము అంతటా వ్యాపించిన తమోమండలాన్ని ఛేదించుకుని కళ్ళకు కనపడుతూ ఉన్నాడు. త్వం నీవైతే కోటి సూర్య సమప్రభ, కోట్ల కొలది సూర్యకాంతులతో సమానంగా ప్రకాశిస్తున్న వాడవు అయినప్పటికీ వేద్య కిం న భవసి, ఎందుకు తెలియబడుటలేదు అంటున్నాడు. ఎందుకు తెలియబడుటలేదు? భవస్యేహ భవస్య అహో, ఆశ్చర్యంగా ఉంది, ఆశ్చర్యమవుతోంది. ఎందుకు అంటే ఘనతరం మిక్కిలి దట్టమైన మత్తమహ, నా యొక్క తమోగుణం, నా లోపల ఉన్న తమోగుణం ఘనతరమై ఉంది, మిక్కిలి దట్టంగా ఉంది. ఆ తమోగుణం అనే చీకటి వల్ల నువ్వు నాకు కనపడడం లేదు. కోట్ల కొలది సూర్యకాంతులతో ప్రకాశిస్తూ ఉన్న నిన్ను నేను చూడలేకపోవడానికి కారణం ఏంటంటే నా లోపల ఉన్న తమోగుణమే. కిదృగ్ ఎంత మాత్రము చూడలేకపోతూ ఉన్నాను అని. తత్సర్వం ఆ మొత్తం అంటే నాలో ఎంతైతే తమోగుణం ఉందో దాన్నంతా కూడా వ్యపనీయమే తొలగించు. పశుపతే పశువులకు పతి అయిన స్వామి. పశువులు అంటే పాశముల చేత బద్దులైన వాళ్ళంతా కూడా పశువులు, మనమంతా కూడా పశువులము. మనకు పతి స్వామివారు కనుక ఆ స్వామి ఏం చేయాలి అంటే మన లోపల ఉన్న తమోగుణాన్ని మొత్తం తీసివేయాలి. అలా తీసివేసి సాక్షాత్ ప్రసన్నోభవ, నాకు సాక్షాత్కరించు స్వామి అని కోరుకుంటూ ఉన్నారు. తాత్పర్యాన్ని విందాం. ఓ పశుపతి, ఒక్క సూర్యుడు భూమి ఆకాశాల అంతటా కూడా వ్యాపించి ఉన్న గాఢాంధకారాన్ని పటాపంచలు గావించి కన్నులకు కనపడుతూ ఉంటాడు. నీవో కోటి సూర్యులతో సమానంగా ప్రకాశిస్తూ ఉన్నవాడవు, అయినా ఎందుకో కనబడకున్నావు. ఆశ్చర్యంగా ఉంది కదా. నా హృదయంలో ఉన్న చీకటి ఎంత దట్టమై ఉందో దాన్నంతటినీ కూడా తొలగించి దయతో నాకు ప్రత్యక్షమవ్వు, నా కన్నులకు గోచరమవ్వు అని ఈ శ్లోకంలో మనం భగవంతుణ్ణి వేడుకుంటూ ఉన్నాం. ఎందుకు అంటే చిత్సూర్యుడైన స్వామి మనలో ఉన్న అజ్ఞానమనే చీకటిని తొలగించి మనకు సాక్షాత్కరించాలి. శ్రీమాత్రే నమః.